హనుమంతుడి గర్జన ఎలా ఉంటుందో మీకు తెలుసా? భీముడికి మాట ఇచ్చినట్లుగానే హనుమంతుడు అర్జునుడి రథంపై కూర్చొని ప్రతిరోజు కురుక్షేత్రంలో జరిగే దారుణాలన్నిటినీ గమనించేవాడు. 17వ రోజు విజృంభించిన కర్ణుని బాణాల దాటికి శ్రీకృష్ణుడి కవచం ఊడిపోవడంతో కర్ణుడు వేసిన కొన్ని బాణాలు శ్రీకృష్ణుడి శరీరానికి గుచ్చుకున్నాయి. రథంపై నుండి ఇదంతా చూస్తున్న హనుమంతుడు సహించలేక ఒక్కసారిగా పైకి లేచి ప్రపంచం అంతరించిపోతుందా అన్నట్లుగా గర్జించాడు. ఆ గర్జన దాటికి యుద్ధాన్ని ఆపేసి కర్ణార్జున యుద్ధాన్ని చూస్తున్న ఇరు సైన్యాలు చెల్లా చెదురైపోయాయి. కోపంగా తన వైపే చూస్తున్న హనుమంతుని చూసి కర్ణుడు మోకాళ్లపై నిలబడి హనుమంతుడికి నమస్కరించాడు. వెంటనే శ్రీకృష్ణుడు పైకి లేచి హనుమంతుడి భుజంపై చేయి వేసి, హనుమ, ఇది త్రేతాయుగం కాదు కాబట్టి నీ కోపానికి ఇది సరైన సమయం కాదు. నువ్వు ఇంకొన్ని క్షణాలు ఇలాగే కర్ణుని చూస్తే కర్ణుడు చనిపోతాడు, కాబట్టి వెళ్లి కూర్చో అని శ్రీకృష్ణుడు చెప్పడంతో హనుమంతుడు రథంపై కూర్చున్నాడు.